అమెరికాలోని Florida లోని ఎవర్గ్లేడ్స్ అభయ అరణ్యంలో కొండ చిలువల సంఖ్య భారీగా పెరిగింది. వీటి ఆకలికి కుందేళ్లు, లేళ్లు, దుప్పిలు, ఎలుకలు, నక్కలు మాయమైపోతున్నాయి. అంతేకాదు, ఈ పాములు ఇప్పుడు పక్షులను, మొసళ్లను కూడా లక్ష్యంగా చేసుకుంటున్నాయి. కొండ చిలువల సంఖ్యను తగ్గించకపోతే పర్యావరణ సమతుల్యత దెబ్బతింటుందని భావించిన అధికారులు వీటి నిర్మూలనకు ప్రత్యేకంగా వేటగాళ్లను రంగంలోకి దించారు. ఎనిమిది సంవత్సరాల క్రితం మూడు నెలల ప్రయోగాత్మక ప్రాజెక్ట్గా దీనిని ప్రారంభించారు. ఇప్పటికీ ఈ ప్రాజెక్ట్ కొనసాగుతుంది. వేటగాళ్లు సగటున రోజుకి మూడు కొండ చిలువలను పట్టుకుంటున్నారంటే వీటి సంఖ్య ఎంత ఎక్కువగా ఉందో అర్థం చేసుకోవచ్చు. కొందరైతే కొండ చిలువల వేటను ఓ వృత్తిగా ఎంచుకున్నారు. వీరికి గంటల లెక్కన జీతం కూడా ఇస్తారు. వేటాడే ప్రదేశాన్ని బట్టి గంటకు పదమూడు అమెరికన్ డాలర్ల నుంచి పద్దెనిమిది డాలర్ల వరకు చెల్లిస్తారు. పట్టుకున్న ప్రతి కొండ చిలువకు బహుమతి కూడా లభిస్తుంది. నాలుగు అడుగుల కొండ చిలువను పట్టుకుంటే యాభై డాలర్లు లభిస్తాయి. పాము పొడవు పెరిగే కొద్దీ అడుగున ఇరవై ఐదు అమెరికన్ డాలర్లు అదనంగా లభిస్తాయి. కొండ చిలువను ఆవాసాన్ని కనుగొంటే రెండు వందల అమెరికన్ డాలర్లు చెల్లిస్తారు. కొండ చిలువల చర్మాన్ని అమ్మి కూడా డబ్బు సంపాదిస్తారు. Florida లో కొండ చిలువల నియంత్రణ జాతి కిందికి వస్తాయి. అందువల్ల వీటిని సజీవంగా రవాణా చేయడానికి వీల్లేదు. బోల్ట్ గన్ను ఉపయోగించి కొండ చిలువలను చంపడానికి Florida లో శిక్షణ ఇస్తారు. రెండు వేల పదిహేడులో ఈ కొండ చిలువల నియంత్రణ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఇప్పటిదాకా ఎనిమిది వేల ఐదు వందల అరవై ఐదు కొండ చిలువలను పట్టుకున్నారు. నిజానికి పంతొమ్మిది వందల తొంభై ప్రాంతంలో Florida కు ఈ కొండ చిలువలు పెంపుడు జంతువులుగా వచ్చాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి రెండు వేల ఆరు మధ్య అమెరికాకు దాదాపు తొంభై తొమ్మిది వేల కొండ చిలువలు దిగుమతి అయ్యాయి. వాటిలో కొన్ని అడవిలోకి జారుకున్నాయి. తర్వాత వాటి సంతతి బీభత్సంగా పెరిగిపోయింది.